Hi friends, welcome to my channel. So చాలా రోజుల నుంచి మా జాహ్నవి గాయత్రిని సో ప్లే జోన్ అంటే పిల్లలు ఆడుకునేది ఉంటుంది కదా, సో అక్కడికి తీసుకెళ్ళాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నా. సో మా జాహ్నవి మేము స్కూల్కి పోయేటప్పుడు వచ్చేటప్పుడు సో వీళ్ళు ఆన్ the వేలో ఈ జోన్ ఉంటుంది. సో చాలా రోజుల నుంచి మా జాహ్నవి అడుగుతుంది తీసుకెళ్ళి డాడీ తీసుకెళ్ళి డాడీ అని చెప్పేసి.
క్యాండీ.
సో ఫైనల్గా అయితే నేనైతే ఈరోజు మా పిల్లల్ని అయితే క్యాండీ ల్యాండ్ అనే ప్లే జోన్ దగ్గరకు తీసుకొచ్చేసిన. సో ఇది మన హుడా పార్క్ లైన్లో పైప్ లైన్ రోడ్లో హుడా పార్క్ ఎదురుగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఆడుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఓకేనా జాహ్నవి, వెళ్దామా? రెడీ? ఓకే ఫ్రెండ్స్, సో ఫైనల్గా మా జాహ్నవి డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అవుతుంది. సో ఎన్నో రోజుల నుంచి ఇలాంటి ప్లేస్కి రావాలని చెప్పేసి, సో మేము నెక్సస్ మాల్కి, సో షాపింగ్ మాల్కి ఇక్కడ వెళ్ళినప్పుడు గిట్ట ఎంట పడేది, సో ఆడిపిమని. సో ఫైనల్గా అయితే ఈరోజు వచ్చినాం ఫ్రెండ్స్. మా జాహ్నవికి ఇష్టమైనది ఇది. మామూలుగా మా ఇంటికాడ జాతర అయినప్పుడు జంపింగ్ చేస్తూనే ఉంటుంది. ఏమైంది మమ్మీ?
కాలు నా కాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది.
జంప్ జంప్ ఎక్కువ ఏం కాదు దా, ఏం కాదు మమ్మీ. ఇక బాల్స్, ఇక నీకు ఇష్టమైంది. చెల్లె ఇంటి నుంచి బాల్స్ బాల్స్ అంటుంది. దా ఎంటర్ ఎంటర్ ఎంటర్, మెల్ల మెల్ల అనే పదిపోగా బాల్స్ పదిపోగా ఎటు? ఆహా, అటు నుంచా? నిచ్చెన ఇటు నుంచా ఎంటర్? అచ్చా, ఓకే ఓకే. ఎక్కువ మంచిగా పైకి, ఇక పై దాకా ఎక్కువ. అట్రా నువ్వు అట్రా. చిన్న నిచ్చెన ఒకటి. తను కమాన్. అటు ఇటు అనే ఎక్కుతున్నా. జాన్ నువ్వు ఆడుకుని అక్క దగ్గర వేసి వస్తా. అక్కేమో గేమ్ ఆడుతుంది ఇక్కడ, మన ఇద్దరం ఆడదామా? ఎట్ట కొట్టాలి?
ఇలా పెట్టి.
ఆహా, ఇందాకే లేయాలన్నా ఇది.
టార్గెట్ అన్న, టార్గెట్ ఇక్కడ పెట్టేసి పైన ఇలా టార్గెట్లో పడాలి.
అసలు ఇది టార్గెటా? అచ్చా ఓకే. ఇగో ఎవరు ఎక్కువ చేస్తారో చూద్దాం, ఓకేనా?
రెడీ? రెడీ. ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి అది అక్క ఒకటి వేసింది. కమాన్ గాయత్రి, కమాన్. బాల్తో కొట్టేదా?
నేను అట్లా.
ఇక్కడ ఇక్కడ అట్లా కాదు, ఇక్కడికైనా కొట్టాలి, పైలా పడాలి. వెనకకి వెనక గుంజు గుంజు, గట్టి గుంజాలి.
ఏం కాదు, స్లోగానే.
5 4 5 డిన్ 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 5 4.
అరే
గుడ్. అరే గట్టిగా కొంచెం కొంచెం.
మళ్ళీ కొట్టాలి. ఇది ఎట్లా?
Right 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 right. G G G G 4. Janu ఇది, జాను కామన్.
ఇది ఎట్లా ఆడతారు? ఇదేం లేదు.
అన్న ఇది ఏందన్న ఇది? 2 ఇంకోటి ఉందన్న. ఇగో ఇద్దరికి ఒక ఫస్ట్ ఒకటేసారి ఇస్తా, ఎవరు ఫస్ట్ ఎండ్లకైనా బయటకు తీసుకొస్తారో వాళ్ళే విన్, ఓకేనా? రెడీ 1 2 స్టార్ట్. ఎవరు ఫస్ట్ ఎండుకు తీసుకొస్తారో అవుటు. ఎల్ల అది తీసుకో తీసుకో, మళ్ళా ఇంట్లోకి రానేది ఈ హోలో పడనీయొద్దు.
స్లోగా ఎడ్జెస్ నుంచి వచ్చేలా ట్రై చేయండి, ఎడ్జెస్ ఉండాలి.
కమాన్ జాను, రా ఇటు ఇటు తీసుకురా. కమాన్ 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 కమాన్, అరే కమాన్ జానవి. ఇంకోటి ఇటు వచ్చేసేయ్ జాను, కమాన్ జాను, కోతి కోతి లెక్క జాను, కమాన్.
అట్లా కాదు, నేను స్పైడర్ మ్యాన్ లాగా చేయగలను.
ఎక్కు ఎక్కు. అది రెండు కాలు.
ఈడ పట్టు, ఈడ కింద పట్టు.
నువ్వు ఆడ నేను పడ్డా, నువ్వు రెండు కాలు పెట్టే కాలే.
నేను స్పైడర్ మ్యాన్ లాగా చేయగలను.
రెండు కాలు, రెండు కాలు పెట్టు మామి, ఇట్లా రెండు కాలు పెట్టు.
జాను ఇది వద్దు, నేను ఇది ఆడుకుంటా.
ఇగో ఉయ్యాల అక్కడ ఉందా అది? ఓకే లెగ్స్ పైకి పెట్టుకో మామి, నువ్వు పైకి పెట్టుకో, సగముగా పెట్టుకో, అటు ఇటు కూర్చో.
లెగ్స్ అంటే పైన పెట్టుకో. అదే అసలు
మా గాయత్రి పడతలేదన్న. నువ్వు కూర్చోరా, నువ్వు కూర్చోరా బుడ్డోడా, కూర్చో. చేయమ్మా, స్పిన్ తిప్పు జాను, కమాన్. ఇగో స్మైల్, ఇగో. ఓకే అది
ఎక్స్ అని నీవి.
ఓ నీవి ఎక్స్ నాదా? ఇప్పుడు ఏం చేయాలి నేను?
చూపిస్తాను.
గేమా ఇప్పుడు ఇది? ఎట్లా ఎట్లా ఎక్స్ పెట్టినా?
నేను పెడతా, నువ్వు ఎక్సైటెడ్.
ఏం చేయాలి దీన్ని?
ఎట్లా? ఇట్లా స్ట్రైట్ వస్తే నీవే, స్ట్రైట్ ఎక్స్ అంటే నువ్వు విన్.
అచ్చా, స్ట్రైట్ ఉండాలనా? ఆహా, ఓకే ఓకే రైట్. అది
ఎంత తిరుగుతుందా?
ఇగో ఈడ ఇంకో గేమ్ ఉంది ఇట్రా, కలర్స్ కలర్స్.
వానిట్లేవు. జరుగు.
నువ్వు ఎన్ని వేసినావు అందులోనే వేయాలి రెడ్, సరేనా? అదే త్రో. రైట్. ఇప్పుడు ఇగో నీది ఓన్లీ గ్రీన్, ఇంట్లోనే వేయాలి, నువ్వు ఇంట్లోనే వేయాలి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్కటే రావాలి. దాని దా మమ్మీ, అంకుల్ ఇది ఆన్ చేస్తారంట దా.
ఎక్కినా ఇక అక్క ఎంత స్పీడ్ వస్తుంది చూడిగా.
దాని వచ్చేసింది ఇట్రా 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 ఇట్రా. తర్వాత అయ్యో ఉరుకు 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 ఉరుకు. దా గాయత్రి, లోపలికి ఎంచరా. ఏడుంది జాన్, ఏడుంది? పురుగు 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 పురుగు. ఏ జాను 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 దా ఇట్రా. నీకు ఫేవరెట్, నీ ఫేవరెట్ నీకు అది ఎక్కిపిస్తా దాన్ని నేను చెప్తా.
అది ఎట్లా?
గది ఎక్కాలి జాను.
ఏది?
గిరి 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 గిరి. జాను ఎక్కుతావా జాను?
ఎక్కుదాను. ఏది?
ఇట్రా నేను చెప్తా. కమాన్. బాల్స్ భలే ఉన్నాయి. ఎక్కు ఎక్కు. మొత్తం పైకి టచ్ కావాలి. కాలు పైన పెట్టు. పట్టుకోని నేను కింద పడ్డా ఏం కాదు నీకు.
డాడీ.
దాని మీద చేతి పెట్టు, కాలు పెట్టు. ఈడ ఇంకొక ఫస్ట్ కాలు పెట్టు. అది ఇప్పుడు చేతి పెట్టు.
అయ్యో.
జంప్.
అయ్యో డాడీ. అయ్యో.
జాను ఇట్లా ఇట్లా పోయి ఇట్లా పోయి ఇట్లా పోయి ఇట్లా
వస్తా.
మెల్ల ఇట్లా నడుచుకుంటూ పోవాలి. ఇప్పుడు ఈ చేతులు పట్టుకోవాలి. ఇది అడవి అనమాట, అడవిలోకి నడుచుకుంటూ పోవాలి. పో మెల్లగా.
నేను మెల్లబోతుంది ఇక.
నువ్వు లోపలికి నువ్వు.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి నేను ఎట్లా వస్తా.
దాటు. ఇప్పుడు నెక్స్ట్, ఇప్పుడు కిందిది. కమాన్. ఈ బాక్సింగ్ దీని మీద కూర్చోవాలి. రెండు కాళ్ళు పెట్టి కూర్చోవాలి మంచిగా.
ఇక డాడీ
అది ఊపారా?
డాడీ ఊపరు ఊపరు.
ఏయ్ డిష్కా, ఏయ్ డిష్కా, ఏయ్ డిష్కా, ఏయ్ డిష్కా. అక్కు బాక్సింగ్ అది ఇట్రా.
ఇది చూడు ఇక. అక్క కూర్చుంటా.
అక్కు ఏ ఏ దామా ఏం కాదు, దానికేమైంది?
ఏం లేదు, మంచిగా ఉంది.
బాక్సింగ్ బాక్సింగ్ కాదు దాని కమా. ఏ పంది పిల్ల వాగుతుంది, చిన్న ఏనుగు.
ఇక
ఏది? ఏయ్ ఏయ్ బాక్సింగ్ కమాన్. ఏయ్ ఏయ్
అబ్బా
దెబ్బ తాకుతుందా? ఇలా కదా జాను ఆనే ఉండు.
పంది పిల్ల పొడుస్తుంది.
అమ్మ ఫ్రెండ్స్ కమాన్.
ఎటుకారు
అటు ఉంది దా ఇంకోటి జాను, అటు ఇంకోటి ఉంది.
ఇటు నేను గ్రీన్ కోత.
కూర్చో గాయత్రి, బాక్సింగ్ అయ్యి.
అబ్బా ఊగుతున్నా.
ఏ తాకుతుంది, ఊగాలి.
ఊగుతున్నా. ఊగుతా. అబ్బా
పెట్ హౌస్లోకి ఎంటర్ అయిన జానవి. ఏంటిది ఇల్లా? చిన్న మేకప్.
ఈ కిచెన్ ఇది ఏదో ఒకటి పెట్టుకోవాలి.
అచ్చా ఇదా. ఎటు జంప్. అవ్వా జానవి సూపర్ ఫాస్ట్ ఆడాడు, అక్కేసింది. జాను. సో ఫ్రెండ్స్ వాడాలి.
పడుతుంది.
ఎయ్.
అయ్యో.
తీసుకో, ఇంకా గాయత్రి తీసుకో. నువ్వు త్రీ, నువ్వు త్రీ తీసుకో. ఇక్కడ ఉన్నది చూడు వెనకాల. 3 3 తీసుకోరు. ఎవరు వేస్తారు? కరెక్ట్ వేయాలి. ఇప్పుడే రెడీ?
అయ్యో.
ఆగు, నేను కరెక్ట్ ఇక్కడ పెడతా. ఇట్లా ఇట్లా. ఏయ్ పర్లే పర్లే. ఇది రైట్. ఇక్కడ రావాలి, నువ్వు ఈడికి రావాలి. ఇట్లా దాన్ని నీకు ఒకటి ఇక్కడ ఉందిరా. ఇగో ఇవన్నీ దిప్పు. ఇగో అన్నీ ఒక దగ్గర రావాలి. ఇక్కడ ఆ చేతిని ఇక్కడ తిప్పాలనా? Okay, come on John.
Yeah, hi viewers, welcome to Candyland Kids Play Zone. మన ప్లే జోన్ వచ్చేసరికి ఇది కూకట్పల్లి అల్విన్ కాలనీ క్రాస్ రోడ్లో Patelkunta HUDA park near by Patelkunta HUDA park దగ్గరలో ఉన్నది. ఇది వచ్చేసరికి కిడ్స్కి అండ్ పేరెంట్స్ కూడా ఆడుకునే విధంగా మనం దీన్ని డెకరేట్ అని ఇంప్లిమెంట్ చేసాము. సో ఇక్కడ వచ్చేసరికి మనకి రైట్ సైడ్ వచ్చేసరికి ఇవన్నీ kids play area. So ఇక్కడ 1 to 10 years వరకు కిడ్స్ ప్లే చేయొచ్చు. అండ్ ఈవెన్ పెద్దవాళ్ళు కూడా పేరెంట్స్ కూడా ప్లే చేసే విధంగా లెఫ్ట్ సైడ్ కొన్ని ఎక్విప్మెంట్స్ మనము ఇక్కడ కస్టమైజ్ చేపించి పెట్టాము. సో ఇది వచ్చేసరికి ఈ ఎక్విప్మెంట్స్ వచ్చేసరికి పేరెంట్స్ అండ్ కిడ్స్ మింగిల్ అయ్యి ప్లే చేసే విధంగా మనము కస్టమైజ్ చేసి ఇవన్నీ మొత్తం 15 ఎక్విప్మెంట్స్ మనం ఇక్కడ పెట్టాము. సో ఇవి వచ్చేసరికి parents and kids both mingle అయ్యి ప్లే చేసే విధంగా మనం ఇది ఎస్టాబ్లిష్ చేసాము. అండ్ అలానే మన సర్వీస్ వచ్చేసరికి కిడ్స్ ప్లే జోన్ అండ్ అలాగే day care and birthday events కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు మనకి ఇక్కడ. సో ఇలా ఇది మనకి స్టేజ్ అనమాట. సో ఇక్కడ మనం కేక్ కట్ చేసుకోవడం కానీ డెకరేట్ చేసుకోవడం కానీ ఇట్లా చేసుకోవచ్చు. మనకి బర్త్డే ఈవెంట్స్ అండ్ అలానే మనకి డైనింగ్ ఏరియా కూడా ఉంది, డైనింగ్ అండ్ లంచ్ ఏరియా కూడా ఉంది. హాల్లో మనకి డైనింగ్ అండ్ లంచ్ ఏరియా మనం ప్లాన్ చేసుకోవచ్చు. సో అండ్ అట్లాగే మనకి ఈవెన్ if anybody మన స్కూల్ వాళ్ళు ఎవరన్నా ఫీల్డ్ ట్రిప్స్కి వచ్చినా కానీ వాళ్ళకి కూడా మనకి మన ప్యాకేజెస్ అవైలబుల్ ఉన్నాయి. మన ప్యాకేజెస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. అలాగే మనకి అవుట్ సైడ్ పేరెంట్స్కి అండ్ స్కూల్ ఫీల్డ్ ట్రిప్స్ కూడా మనకి అవైలబిలిటీ ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నా మా క్యాండీల్యాండ్ కిడ్స్ ప్లే జోన్కి రీచ్ అవ్వచ్చు. Yeah, thank you.
So okay friends, so చూసారు కదా, సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో పిల్లలు ఎవరైనా సో ఆడుకోవడానికి కానీ టైం స్పెండ్ చేయడానికి సో మీరు ఎవరైనా రావాలనుకుంటే క్యాండీ ల్యాండ్ కిడ్స్ ప్లే జోన్కి అయితే మీరు రావచ్చు. సో మరి నియర్ బై ఉంది. సో పటేల్కుంట పార్క్ దగ్గర వచ్చి మీరు సో టైంని మంచిగా స్పెండ్ చేయొచ్చు. సో ఓకేనా? సో హాలిడేస్ మంచిగా చిల్ కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్?
సో మన ప్లే జోన్ వచ్చేసరికి is completely safety and hygienic play zone. It's the best place to play. Kids and parents both can play here.
Okay friends, so నేనైతే మా పిల్లలతో ఆడిపించిన కాబట్టి సో నాకైతే మంచిగా అనిపించింది. సో పిల్లలు మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. సో ఇది కొంచెం నాలెడ్జ్ సంబంధించిన గేమ్స్ ఇటు ఇందులో ఉన్నాయి. సో ఆడుకోవడానికి ఉంది, సో నాలెడ్జ్ పెంచుకోవడానికి అయితే ఉంది. ఓకేనా? సో మీ అందరికీ తెలుసు, నేను ఏ వీడియో పెట్టినా సో పిల్లలకు యూస్ఫుల్ అయ్యే వీడియో అయితేనే నేను యూట్యూబ్ అయితే ప్లే చేస్తాను, మీ అందరికీ తెలుసు కదా. ఓకేనా? నియర్ బై ఉంటే వచ్చి విజిట్ కావచ్చు. సో పిల్లల బర్త్డేస్ అయితే ఇక్కడ చేసుకోవచ్చు. సో లంచ్ అయితే ప్రొవైడ్ చేసుకోవచ్చు. సో వాళ్ళని చేయమంటే వాళ్ళైనా చేస్తారంటే సో మనమైనా చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మా వీడియో. సో మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? బై బై. ఇప్పటికే ఫుల్ లేట్ అయిపోయింది. So bye friends.